Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north west north west corner. So ఇటువైపు నేను చూపిస్తున్నది ఇది వెస్ట్ సైడ్. ఈ పక్కన ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్. దీంట్లో ఆల్రెడీ జనాలు ఉంటున్నారు. People are living here. At the same time ఈ పక్కన ఉన్న ఇల్లుల్లో కూడా మొత్తం సోల్డ్ అవుట్ అండి ఇవన్నీ. వీటిలన్నిట్లో అందరూ లివింగ్ ఆల్రెడీ ఉంటున్నారు. ఇది ఒక్క ఇల్లే అవైలబిలిటీ ఉంది. North west one twenty five square yards. ఇది Bandlaguda చేర్యాల, చేర్యాల Bandlaguda దగ్గర ఉన్న ఇల్లు. నూట ఇరవై ఐదు గజాలు, ఉత్తరం పడమర కార్నర్ కార్నర్ ఉన్న ఇల్లు. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో నేను ఈ డివైస్ తోటి ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్, పార్కింగ్ యొక్క డైమెన్షన్, అన్ని డైమెన్షన్ చూపిస్తాను. ఇది దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. సో ఫస్ట్ నేను పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ అన్ని చూపించి తర్వాత రిమైనింగ్ చూపిస్తాను. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump వచ్చింది. So this is the parking area. నుంచి కార్ వచ్చేస్తుందండి. నూట ఇరవై ఐదు గజాలు. సో నూట ఇరవై ఐదు గజాలైనా చాలా బాగా వచ్చింది ఇల్లు. ఉత్తరం నూట ఇరవై ఐదు గజాలు, యాభై ఎనిమిది లక్షలు దీని కాస్ట్ వచ్చేటప్పటికి. Thirteen point four one five దీని యొక్క పొడవు, దీని యొక్క వెడల్పు చూస్తున్నాం ఇప్పుడు మనం. Ten point six double zero. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చేసారండి. అండ్ నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది అండ్ బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది. నేను చూపించింది ఇప్పుడు front area wash area. So parking tiles చూపించాను కదా. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ చూడండి. ఇది జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ అండి. ఇది చూడండి, ఇక్కడ ఫ్రంట్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి teak wood, hundred percent teak wood, original teak wood door. లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. మెయిన్ హాల్ ఇప్పుడు నేను చూపిస్తున్నది main hall. Fall ceiling designs కూడా ఎక్స్ట్రాడనరీ వచ్చినాయి. మెయిన్ హాల్ యొక్క పొడవు చూపిస్తున్నాను, twenty point one eight zero. At the same time వెడల్పు, మెయిన్ హాల్ యొక్క వెడల్పు చూద్దాం.
Thirteen point two four zero. చాలా పెద్దదైన మెయిన్ హాల్. దీంట్లో టీవీ ఏరియా ఇక్కడ ఇచ్చారండి. So this is the T V area. మంచి టీవీ ఏరియా వచ్చేసింది. అండ్ ఇప్పుడు నార్త్ డోర్ కదా, సో దానికి సంబంధించి ఈస్ట్ డోర్ కూడా ఇక్కడ వచ్చింది చూడండి. సో ఈస్ట్ డోర్ ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ ఈస్ట్ డోర్ ఇచ్చారు. So U P V C window, sliding window అంటే యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. దీనికి చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చూడండి, చాలా బాగా వచ్చింది గ్రానైట్ బార్డర్ చుట్టూతా. టీవీ ఏరియా చూపించాను కదా. ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్, ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. At the same time this is the children's bedroom. So children's బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా బాగా వస్తాయి. One twenty five square yards అయినా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అంత స్పేషియస్గా వచ్చింది ఇల్లు. Thirteen point zero exactly. At the same time eight point nine one zero. Six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. సో ఇక్కడ యూపీవీసీ విండో ఇక్కడ ఒకటి వచ్చింది అండ్ ఇక్కడ ఒకటి ఇచ్చారు, రెండు యూపీవీసీ విండోస్. సో మో ఇది వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ చూడండి. డోరు, ఇంటర్నల్ డోరు మొత్తం ప్రెస్ డోర్స్ అన్నీ ఇలానే ఉంటాయండి డోర్స్. సో ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపించాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా వచ్చింది master bedroom. So master bedroom యొక్క సైజెస్ చూద్దాం. Thirteen point three two five, nine point four nine zero. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అట్ the same time బీరువా స్పేస్ వచ్చేసిందండి. చూడండి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో మళ్ళీ U P V C window, at the same time A C points ఇక్కడ వచ్చేసాయండి. సో ఇక్కడ మీకు వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్లో పెయింటింగ్స్ అవి ఉన్నాయి, అందుకని లాక్ చేశారండి. సో కామన్ వాష్రూమ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, కాకపోతే వెస్ట్రన్ స్టైల్ వస్తుంది. ఇది పూజా రూమ్ అండి. At the same time kitchen, చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి, మంచి సఫిషియంట్ కిచెన్. నూట ఇరవై ఐదు గజాలకు చాలా మంచి కిచెన్, స్పేషియస్ ఉన్న కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూస్తున్నాను, nine point two nine five, at the same time seven point eight eight zero. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇక్కడ చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. యూపీవీసీ విండో వచ్చింది. వాటర్ ప్యూరిఫైయర్కి ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసినాయి. స్టీల్ వాష్ బేసిన్ వచ్చిందండి. చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్లో రూఫ్ అటక ఇక్కడ వచ్చిందండి. So this is almost completed house.
సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు బ్యాక్ సైడ్ ఏరియా, అంటే మీకు ఈస్ట్ ఏరియాలో ఉన్న వాష్ ఏరియా చూపిస్తాను. సో రెండు వైపులా వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో ఈస్ట్ ఏరియాలో ఉన్న wash area, this is wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఓకేనండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి యాభై ఎనిమిది లక్షలు, fifty eight lakhs. Thank you అండి, thank you very much.